మార్చగల సమర్థుడు నా దేవుడు. మారాలంటే బ్రతుకులను మాధుర్యంగా మార్చగలిగిన దేవుడు. ఎడార్లాంటి జీవితాలను ఏదేని తోటగా మార్చగలిగిన దేవుడు నా దేవుడు కదా. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలిగిన దేవుడు కదా నా దేవుడు. వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు? అందుకనే వాక్యం అంటుంది, రుచి చూచి తెలుసుకునిడి ఆయన ఉత్తముడని. ఉత్తముడైన రుచి చూచి తెలుసుకుంటే నువ్వు వాస్తులు చూడవమ్మా. రుచి చూచి తెలుసుకుంటే గదులు నువ్వు చూడవమ్మా. రుచి చూచి తెలుసుకుంటే వారాలు దినాలు నువ్వు చూడనే చూడవు. రుచి చూచి తెలుసుకో ఆయన ఎలాంటి వాడు. ఆ దైవజనుడు దైవజనులకు బాగా తెలుసు. వాళ్ళు పెంతుకొస్తు బ్యాక్గ్రౌండ్ కలిగిన వారు. వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు వాళ్ళు. సరే, వాళ్ళ మాటలన్నీ విన్నట్టుగా విని పెడచెవిని పెట్టి ఆ ఇంట్లోకి వెళ్ళారు.